Ola Electric company వాళ్ళు ఒక కొత్త అనౌన్స్మెంట్ అయితే చేశారండి. hyper delivery అనే ఒక ప్రాసెస్ని అయితే తీసుకొస్తున్నారు. అంటే ఒక్క రోజుననే OLA Electric సంబంధించిన డెలివరీని అయితే మీరు తీసుకొచ్చారనమాట. దాంతోపాటుగా మార్కెట్లోకి OLA Electric company వాళ్ళు కొత్తగా 6 ఎలక్ట్రిక్ స్కూటర్స్ని, 6 ఎలక్ట్రిక్ బైక్స్ని తీసుకొస్తామని చెప్తున్నారు. దాని పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన EV Kurradu channel subscribe చేసుకోండి.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన EV Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
సో OLA Electric company వాళ్ళు ఆర్టికల్ చూసుకున్నట్లయితే OLA Electric company వాళ్ళు hyper delivery అనే ఒక ప్రాసెస్ అనేది తీసుకొస్తున్నారు. ఈ ఇనిషియేటివ్ ప్రకారంగా సేమ్ డే మీరు OLA Electric సంబంధించిన స్టోర్కి వెళ్తే రిజిస్టర్ చేసుకుని ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క డెలివరీని అదే రోజు అయితే పొందవచ్చు అనమాట. ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది బెంగళూరులో అయితే ప్రారంభించని చెప్తున్నారు. దీన్ని త్వరలోనే మిగిలిన నగరాల్లో కూడా ఎక్స్పాన్షన్ అయితే చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి ఈ ప్రాసెస్ ఎలా సాధ్యమైందంటే ఇంటిగ్రేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వీళ్ళ ఆపరేషన్స్ లో కానివ్వండి, అలానే వెహికల్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ని కంప్లీట్ గా వీళ్ళ ఇన్ హౌస్ లోనే చేస్తున్నారు. ప్రీవియస్ గా వేరే వాళ్ళతో టైప్ అయ్యారు, బట్ ఇప్పుడు వీళ్ళే దాన్ని కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూసుకుంటున్నారు కాబట్టి ఒక రోజునే డెలివరీ ఇవ్వబోతున్నాం. hyper delivery అనే ఒక పేరు పెట్టి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు OLA Electric company నిజంగా రెవల్యూషన్ ఏమైనా స్టార్ట్ చేశారంటే ఇది చాలా కామన్ అండి. మనం రెగ్యులర్ గా ఏ ఆటోమొబైల్ షోరూమ్ కి వెళ్ళినా కూడా అదే రోజు వాళ్ళు టీఆర్ జనరేట్ చేసి డెలివరీ అయితే ఇవ్వగలుగుతారు. కాకపోతే OLA Electric company వాళ్ళు ఏంటంటే దీన్ని hyper delivery అనే ఒక పేరుతో ఫస్ట్ టైం చేస్తున్నట్టుగా చూపిస్తున్నారు. కానీ మీరు ఏ రెగ్యులర్ ఆటోమొబైల్ షోరూమ్కి వెళ్ళినా కూడా టీఆర్ జనరేషన్ ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇచ్చేది టీఆర్ జనరేట్ చేసేసి అదే రోజు ఎలక్ట్రిక్ స్కూటర్ డెలివరీ అయితే ఇస్తారు. రెగ్యులర్ టీఆర్ జనరేషన్ అంటే ఒక పావు గంట 20 నిమిషాల్లో అయితే ఆ టైం అయితే సరిపోతుంది. దాన్ని వీళ్ళు 1 అవర్లో మేము డెలివరీ ఇస్తామని అయితే చెప్తున్నారు. రెవల్యూషనరీగా కాన్సెప్ట్ అయితే కాదు, బట్ షోరూమ్కి వెళ్తే ఆ రోజు అయితే డెలివరీ అయితే ఇస్తామని చెప్తున్నారు. మరి గుర్తుపెట్టుకోండి, ఇది మీరు యాప్ ద్వారా డెలివరీ బుక్ చేసుకుని అదే రోజు అనేది కాదు. కొన్ని పైలట్ ప్లేసెస్ లో బెంగళూరులో స్టార్ట్ చేశారు, అక్కడే ఉంటుంది ఇప్పుడు. దాని తర్వాత కొన్ని కొన్ని నగరాల్లో అందుబాటులో ఉన్న ప్రాంతాల్లోనే ఇస్తా అంటున్నారు. ఇక్కడ అందుబాటులో ఇవ్వాలంటే ముందు వెహికల్ రెడీగా ఉండాలి. అక్కడ వెహికల్ అంతా కూడా ప్రొడక్షన్ అయిపోయి అక్కడ స్టోర్ లో అవైలబుల్ గా ఉన్న చోట్ల మాత్రమే వీళ్ళు ఆ ప్రాసెస్ ఇస్తారు. అంతేగాని మీరు కొత్త ఒక స్కూటర్ వచ్చింది నాకు అదే రోజు డెలివరీ ఇవ్వాలనేది అదైతే సాధ్యం అవుతుంది అనమాట. అదైతే మీకు క్లారిటీ ఇస్తున్నాను. నెక్స్ట్ బెంగళూరు సంబంధించిన ఒక కస్టమర్ దానికి సంబంధించిన వీడియో కూడా వీళ్ళ OLA Electric Twitter platform లో పోస్ట్ చేశారు. ఒకసారి చూద్దాం అది.
I am amused and happily shocked that I just went to see the vehicle. In a matter of minutes, I could finalize, place the order on the app, and not only
ఇక నెక్స్ట్ ఇంకొక అప్డేట్ చూసుకున్నట్టయితే OLA Electric company వాళ్ళు తమ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ పోర్ట్ఫోలియోని అయితే రివీల్ చేసినట్టు చెప్తున్నారు. మొత్తం 6 ఎలక్ట్రిక్ స్కూటర్లు, 6 ఎలక్ట్రిక్ బైక్ల ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. ఒకసారి మీకు డీటెయిల్ గా ఎలక్ట్రిక్ స్కూటర్ డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మనకి S1 sports అనమాట. S1 sports అనగానే ఎగ్జిస్టింగ్ గా ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ కన్నా మరింత స్పోర్టీ డిజైన్ తో కానివ్వండి, ఎక్కువ పర్ఫార్మెన్స్ తో S1 sports తీసుకొచ్చే అవకాశం ఉంది. బట్ డిజైన్ పరంగా చూసుకున్నట్లయితే ఓలా సంబంధించిన స్కూటర్ కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ముందు సైడ్ చూసుకున్నట్లయితే ఎంత విడ్త్ అనేది ఉండదు OLA electric scooter, but దాన్ని కొంచెం డిజైన్ చేంజ్ చేసి S1 Pro, S1 Sports తీసుకొచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత S2 City, S2 City చూసుకున్నట్లయితే మనకి S1 present ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ S1 Pro కానివ్వండి, S1 Gen 3 కానివ్వండి, S1 Air కానీ సిమిలర్ డిజైన్ తో ఉంది. దానిలో సిటీ పర్పస్ కోసం ఈ కొత్త స్కూటర్ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మూడోది S2 sports. ఇది ఇంకా కొంచెం ఎక్కువ విడ్త్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మెన్షన్ చేస్తున్నారు. మరి S1 sports కన్నా ఇంకా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉండొచ్చేమో. ఇక నెక్స్ట్ వీళ్ళు S3 grand adventure అనే ఒక స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. ఇది చూసుకున్నట్లయితే మనకి మ్యాక్సీ టైప్ స్కూటర్ డిజైన్ తో క్లియర్ గా కనిపిస్తుంది. ఇది కొంచెం కంఫర్ట్ ఎక్కువ ఎవరైతే ఇష్టపడతారో వాటికి సంబంధించిన స్కూటర్ లాగా మనం భావించవచ్చు. నెక్స్ట్ S2 tourer చూసుకున్నట్లయితే లాంగ్ రేంజ్ స్కూటర్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కారణం టోరర్ అనగానే మనకి ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేద్దాం అని అనుకుంటా, సో టూరింగ్ పర్పస్ కోసం స్కూటర్ అనమాట ఇది. నెక్స్ట్ S3 grand tourer, ఇక్కడ మనకి మ్యాక్సీ టైప్ డిజైన్ కి ఇంకొంచెం ఎక్కువ విడ్త్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. దానికి సంబంధించిన డైమెన్షన్ చూసుకున్నట్లయితే స్ప్లిట్ సీట్ కూడా మనకు కనిపిస్తుంది. ఈ స్టెప్ సీట్ అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే చూపిస్తున్నారు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇవి మోస్ట్లీ కొంచెం ఎక్కువ ప్రైస్ సెగ్మెంట్ లోనే ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ మ్యాక్సీ స్కూటర్స్ అంటే ఆ టోరర్ ఇటువంటి చూసుకున్నట్లయితే కనుక. ఇక బైక్స్ విషయానికి వస్తే స్పోర్ట్స్టర్, ఆరోహెడ్, రోడ్స్టర్ ప్రో అనే ఒక మూడు ఎలక్ట్రిక్ బైక్స్ అయితే వీళ్ళ అప్కమింగ్ ప్లాన్ లో చూపిస్తున్నారు. దాంతో పాటుగా క్రూజర్, అడ్వెంచర్, డైమండ్ హెడ్ ఈ ఎలక్ట్రిక్ బైక్స్ లో మీకు రోడ్స్టర్ సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్ ఆల్రెడీ వీళ్ళు లాంచ్ చేసి ఉన్నారు. డెలివరీస్ అయితే ఇప్పటికే స్టార్ట్ అవుతాయని చెప్పారు, కానీ ఇంకా డెలివరీస్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఆరో హెడ్ కానివ్వండి, క్రూజర్ కానివ్వండి, అడ్వెంచర్ కానివ్వండి, డైమండ్ కానివ్వండి, ఇవి కూడా ప్రీవియస్ గా అనౌన్స్ చేసిన ఎలక్ట్రిక్ బైక్స్. వాటికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్, టెక్నికల్ స్పెక్స్ అనేవి మనం రాబోయే నెలలో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ ఆర్టికల్ ఇంకొక విషయం ఏం మెన్షన్ చేశారంటే జూలై 2025 నుంచి అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ ఎలక్ట్రిక్ బైక్స్ యొక్క లాంచ్ ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఇదైనా కొత్తగా ola electric కంపెనీ వాళ్ళు ఈ అప్డేట్ తెచ్చారంటే కనుక ప్రీవియస్ గా వీళ్ళు సెబీకి ఇచ్చిన ఒక డాక్యుమెంట్ ఉందన్నమాట. దీన్నే DRHP అంటారు. ఎప్పుడైతే వీళ్ళు ఎలక్ట్రిక్ ఎవరైనా IPOకి వెళ్లే ముందు ఒక డాక్యుమెంట్ ఇస్తారు. ఈ డాక్యుమెంట్ లోనే ola electric కంపెనీ వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. దాన్నే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయిపోయింది కాబట్టి దాని గురించి మళ్ళీ స్పెసిఫిక్ గా మనకి మీడియాలో అయితే ఈ కథనాలు అయితే వస్తున్నాయి అనమాట. మరి ఇవంతా గమనించిన తర్వాత కస్టమర్స్ కి ఏమన్నా మంచి జరిగే అవకాశం ఉందా అంటే కనుక ola electric కంపెనీ వాళ్ళు చెప్తున్నట్టుగా వీళ్ళు hyper delivery చెప్పిన కాన్సెప్ట్ బాగానే ఉంది. బట్ హైపర్ డెలివరీతో పాటుగా హైపర్ సర్వీస్ ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కస్టమర్లు అయితే అభిప్రాయపడుతున్నారు. దాంతో పాటుగా వీళ్ళు ఈ కొత్త ఎలక్ట్రిక్ బైక్స్ కానివ్వండి, కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్స్ చెప్తున్నారు కదా, మీరు ప్రీవియస్ గా ఎప్పుడైనా చూసుకోండి, ola electric కంపెనీ వాళ్ళు చెప్పిన డేట్ కి ఏ రోజు డెలివరీస్ అయితే ఇవ్వలేదు. అలానే చెప్పిన డేట్ కి లాంచెస్ చేశారేమో కానీ దానికి సంబంధించిన డెలివరీస్ కానివ్వండి, మిగిలిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ఇవ్వలేదు. ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయింది కాబట్టి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో తప్పులేదు. కానీ మార్కెట్ లోకి ola electric సంబంధించిన ఇప్పుడు చెప్పిన ఎలక్ట్రిక్ స్కూటర్స్, బైక్స్ టైంకి వచ్చేస్తాయనే గ్యారంటీ అయితే లేదు. మీకు బెస్ట్ ఉదాహరణ ఏంటంటే ప్రీవియస్ గా ఓలా గిగ్ అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బట్ ఈ రోజుకి ఓలా గిగ్ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క డెలివరీ గురించి ola electric కంపెనీ వాళ్ళు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. రోడ్స్టర్ ఎలక్ట్రిక్ బైక్స్ గురించి చెప్పారు. వాస్తవానికి ఈ పాటికి డెలివరీస్ అయితే అయిపోయి ఉండాలి, కానీ డెలివరీస్ కూడా అయితే స్టార్ట్ చేయలేదు. ఇది ola electric సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. మీలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం MVS auto Telugu channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, drive the future.